أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ومن يعمل من الصالحات من ذكر وأنثى وهو مؤمن فأولئك يدخلون الجنة. صدق الله العظيم. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టి ప్రభు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరిపై కూడా శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మనము మానవ మార్గదర్శక గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 4వ అధ్యాయం 124వ వాక్యం యొక్క అరబ్బీ మూలములు విన్నాము. ఈ వాక్యంలో దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, స్త్రీలైనా పురుషులైనా వారు విశ్వాసులైనట్లయితే, మంచి పనులు చేస్తూ ఉన్నట్లయితే వారిరువురు కూడా స్వర్గంలో ప్రవేశిస్తారు. మహాశైలారా, ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మరి ఈ సందర్భంగా మరి సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహాశైలారా, ఈ రోజున మనము మహిళలకు సంబంధించినటువంటి కొన్ని విషయాల గురించి మనము మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకవైపు మనిషి విజ్ఞానపరంగా ఎంతో ఉన్నతమైనటువంటి అభివృద్ధిని సాధిస్తూ ఉన్నప్పటికీ కూడా, నాణ్యానికి మరొక వైపు మనము చూసుకున్నట్లయితే అనేక రకాల జాడ్యాలు కానివ్వండి, రుగ్మతలు కానివ్వండి, మనిషిని మరింత అధోగతి పాలు చేస్తున్నాయి. మద్యపానం దగ్గర నుండి వరకట్నము, వడ్డీ భూతము, అంటరానితనము, కుల వివక్షతలు, ఈ హత్యలు, ఇంకా అబార్షన్లు కానివ్వండి, బాల్య వివాహాలు, అవినీతి, అనేక రకాలైనటువంటి దురాచారాలు మరి మన సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. ప్రధానంగా మహిళలపై జరుగుతున్నటువంటి అరాచకాలు కానివ్వండి, అత్యాచారాలు కానివ్వండి, వీటికి అంతు లేకుండా పోతుంది. ఎన్ని బలమైనటువంటి చట్టాలు మనిషి చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఏ మాత్రం కూడా మహిళలపై అన్యాయాలు కానీ అక్రమాలు కానీ ఇంత మాత్రం కూడా ఆగడం లేదు. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే, మనిషి తన దైవాన్ని గుర్తించకుండా తాను స్వేచ్ఛాజీవినని, మరి నా కర్మలకు నేనే సర్వాధికారినని, నాకు సమాధానం చెప్పే అవసరం లేదు అని మనిషి భావిస్తున్నాడు.
కాబట్టి మనిషిలో సరైనటువంటి దైవభీతి లేనప్పుడు ఇటువంటి అన్నీ కూడా జరుగుతుంటాయి. ఒకసారి మనము మహిళలపై జరుగుతున్నటువంటి అన్యాయాలను గురించి ఒకసారి మనం చూసినట్లయితే, ఒకవైపున స్త్రీని ఎంతో గొప్పగా చూపిస్తుంటారు, టీవీల్లో కానివ్వండి, లేకపోతే పేపర్లలో కానివ్వండి, మరి ఆమెను ఎంతో ప్రేమమూర్తిగా చూపిస్తుంటారు, శాంతికి చిహ్నంగా చూపిస్తుంటారు. కానీ మరొక వైపు అదే టీవీ సీరియల్స్లో, ఆ సినిమాల్లో కానివ్వండి, మరి భయంకరమైనటువంటి క్రూరత్వానికి ప్రతిరూపంగా ఆమెను చిత్రీకరిస్తుంటారు. ఈ విధంగా మగవాడు సమానత్వం పేరుతోటి ఆమెను బజారుకు ఈడ్చి ఆమె శరీరంతో వ్యాపారం చేసుకోవడము మనం చూస్తూనే ఉన్నాము. కాబట్టి మగవాడికి అవసరమైనటువంటి బేళ్ల దగ్గర నుంచి ఇంకా అతని అండర్వేర్లకు కూడా ఒక స్త్రీ అడ్వర్టైజ్మెంట్ చేయవలసినటువంటి పరిస్థితి ఈ రోజున మనం చూస్తాం. ఈ విధంగా సమానత్వం పేరుతోటి ఆమెను బజారుకు ఈడ్చి మనిషి ఒక తన యొక్క మృగతృష్ణను తీర్చుకోవడము మనం చూస్తూ ఉన్నాము. ఈ విధంగా ఒక్కసారి మనము ప్రాచీన కాలంలో స్త్రీలకు లభించినటువంటి స్థానాన్ని ఒకసారి పరిశీలన చేస్తే, గ్రీకు కాలంలో మరి ఏ మాత్రం కూడా హక్కులు ఉండేవి కావు. ఆమెను బజారులో వస్తువు కొన్న మాదిరిగా మనం కొనుక్కునేవారు. మరి రోమన్లు అయితే ఆమెకు ఆత్మయే లేదు అని ఏ మాత్రం కూడా స్థానం ఇచ్చేవారు కాదు. చైనీయులు అయితే మరి ధనాన్ని మంచితనాన్ని నశింపజేసేది అని భార్యను అమ్మడం కూడా అది మగవారి హక్కుగా భావించేవారు. ఇక యూదు జాతులైతే మరి మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదామును కవ్వించి పాపం చేసేలా చేసింది ఈ స్త్రీ జాతి అని స్త్రీను శపించబడినటువంటి జాతిగా నిందించేవారు. ఈ విధంగా ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మన భారతదేశంలో కూడా సతీ సహగమనం కానివ్వండి, ఇంకా బాల్య వివాహాలు లాంటి దురాచారాలు మరి ఎక్కువగా ఉండేవి. దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రభవించినటువంటి 1500 సంవత్సరాలు ఆ సమయంలో కూడా అరబ్బు జాతిలో స్త్రీలకు ఏ మాత్రం కూడా హక్కులు ఉండేవి కావు. మరి ఆడబిడ్డ పుట్టిన తర్వాత ఆమెను సజీవంగా మరి ఖననం చేసేసే ఆ భయంకరమైనటువంటి ఆ జాతిలో దైవ ప్రవక్త ఉద్భవించినప్పుడు కేవలము దైవభీతి ప్రాతిపదికన మొత్తం జీవితాన్ని ఆయన మార్చివేయడం జరిగింది. దైవ ప్రవక్త మీ అందరినీ కూడా దైవం సృష్టించాడు, అందరూ కూడా సమానమే, మీరు దైవానికి సమాధానం చెప్పుకోవాలి అన్న దైవభీతితోటి మొత్తం ఆయన ఆ ప్రపంచాన్ని మార్చివేయడం జరిగింది. ఆడబిడ్డ పుడితే సజీవంగా ఖననం చేసే వాళ్ళ మనసులో ఆడబిడ్డ పుడితే చాలు, మాకు ఇంకేమీ కూడా అవసరం లేదు అన్నట్టుగా వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ఆయన మార్చివేయడం జరిగింది. మహాశైలారా, దైవ ప్రవక్త తెలియజేశారు, ఆడబిడ్డల సంరక్షణలోనే దైవ ప్రసన్నత ఇమిడి ఉన్నది అని చెప్పారు. ఆడబిడ్డలు స్వర్గ ప్రవేశానికి మార్గాలు స్వర్గాన్ని వాళ్ళు సుగమం చేస్తారు, స్వర్గపు దారిని వాళ్ళు తేలిక చేస్తారు అని దైవ ప్రవక్త తెలియజేయడం జరిగింది. ఇంకా ఎవరైతే ఆడబిడ్డలను పెంచి పోషించి వారి వివాహాలు జరిపిస్తారో వారు స్వర్గానికి వెళ్తారని శుభవార్తలకు ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే శిశుహత్య చేస్తారో ఘోరమైనటువంటి మహాపాతకంగా, మానవత్వానికి మాయని మచ్చగా మరి పేర్కొని అటువంటి పని ఎవరైతే చేస్తారో నిశ్చయంగా వారు నరకానికి వెళ్తారు అన్న భయంకరమైనటువంటి హెచ్చరికను కూడా చేయడం జరిగింది. దైవ ప్రవక్త తెలియజేశారు, స్త్రీ జాతిని మీరు గౌరవించండి, ఆమె మీ తల్లి, మీ తోబుట్టువు, మీ ఇల్లాలు, కాబట్టి మీరు స్త్రీల విషయంలో దైవానికి భయపడండి. మరి పురుషులకు ఏవైతే అధికారాలు ఉన్నాయో అలాంటి అధికారాలే స్త్రీకి కూడా సమానంగా ఉన్నాయి అని స్త్రీలకు సమానమైనటువంటి హక్కులను ప్రసాదించినటువంటి స్త్రీ హక్కుల ప్రదాత, స్త్రీ జనోద్ధారకులు, మానవ మహోపకారి మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు మరి ప్రవచించడం జరిగింది. తల్లి పాదాల కింద స్వర్గం ఉన్నది అని స్వర్గాన్ని తల్లి పాదాల వద్దకు తీసుకొచ్చినటువంటి ఆ మహనీయుని బోధనలు విని మొత్తం ప్రపంచమే మరి మారిపోవడం జరిగింది. మహాశైలారా, ఈ రోజున అనేకమైనటువంటి సమస్యలు స్త్రీ చుట్టూ చోటు చేసుకుని ఉన్నాయి. మరి వీటికి పరిష్కారాన్ని దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా దైవం అంతిమ గ్రంథంలో మరి సూచించడం జరిగింది. ఆమెకు సమానమైనటువంటి హక్కులను ఇవ్వడం జరిగింది. స్త్రీ ఒక బండికి ఇరువురు కూడా రెండు చక్రాలు లాంటి వాళ్ళు. ఏ చక్రం కుంటుపడినప్పటికీ కూడా ఏ విధంగా అయితే ఆ బండి ముందుకు వెళ్ళదో, ఈ సంసారం అనే రథానికి కూడా భార్యాభర్తలు ఇరువురు కూడా సమానమైనటువంటి బాధ్యత ఉన్నవారు అని దైవ ప్రవక్త తెలియజేయడం జరిగింది. మరి ఇస్లాం ధర్మము 1500 సంవత్సరాలకు వచ్చినటువంటి ఈ ధర్మము, ఇది అనాది నుండి దైవం ఇచ్చినటువంటి ధర్మాన్ని మరొకసారి జ్ఞాపకం చేయడం కోసం వచ్చినటువంటి ధర్మమే ఇది. మరి ఈ ధర్మం ఇరువురికి కూడా సమానమైనటువంటి ఆధ్యాత్మిక హోదాను ఇవ్వడం జరిగింది.
లేదంటే మగవారు ఏదైతే చేసుకుంటారో వాళ్ళకు ఎక్కువ పుణ్యాలు ఉంటాయి, బయటకు వచ్చి రకరకాలైనటువంటి మంచి పనులు వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది, స్త్రీలకు ఉండదు కాబట్టి వాళ్ళకు ఎక్కువ పుణ్యాలు ఉంటాయి అని ఎంత మాత్రం కూడా భావించనవసరం లేదు. దైవం తెలియజేస్తున్నాడు, మీరు పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ మీరు విశ్వాసాన్ని మీరు తీసుకుని వచ్చి దైవాన్ని విశ్వసించి మీరు మంచి పనులు చేసినట్లయితే ఇరువురికి కూడా సమానమైనటువంటి మరి స్వర్గం లభిస్తుంది అని అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో తెలియజేయడం జరిగింది. మరి పురుషులు ఏదైతే సంపాదించుకుంటారో వారికి ఆ భాగము, స్త్రీలు ఏదైతే సంపాదించుకుంటారో వారికి ఆ భాగము అని దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేయడం జరిగింది. మరి ఆర్థిక హక్కును కల్పించినటువంటి ధర్మం అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో దైవం తెలియజేస్తున్నాడు. మరి అన్నిసాబం నసీబం మిమ్మ తరకనా అంటున్నాడు. అంటే తల్లిదండ్రులు, బంధువులు మరి తోబుట్టువుల యొక్క ఆస్తిలో స్త్రీలకు వాటా ఉన్నది, భాగం ఉన్నది అని చెప్పడం జరిగింది. 1932వ సంవత్సరంలో స్త్రీలకు సమానమైనటువంటి ఆస్తి హక్కును కల్పించాలి అని ఇంగ్లాండ్లో ఒక చట్టం మరి రావడం జరిగింది. కానీ 1500 సంవత్సరాలకు పూర్వమే దైవము ఇరువురికి సమానమైనటువంటి హక్కు ఉన్నది అని చెప్పడం జరిగింది మహాశైలారా. ఈ విధంగా మరి సాంఘిక హోదాను ఒకసారి చూసుకున్నట్లయితే స్త్రీకు నచ్చిన వాడిని తన భర్తగా ఎంచుకునే హక్కును ఇవ్వడం జరిగింది. ఖురాన్ మరి అంతిమ దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారే ఉండి మరి ఆయన పునర్నిర్మించడానికి వచ్చినటువంటి ఈ ధర్మం మరి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా సమానమైనటువంటి హక్కును ఇవ్వడం జరిగింది. అంతేకాదు సుమా, ఆమెకు పరద అనే ఒక విధానాన్ని కూడా నేర్పడం జరిగింది. సహజంగా చాలామంది ఏమని భావిస్తారంటే అది అణిచివేతకు చిహ్నం అండి, ఆమె సమానత్వానికి అది అడ్డు అండి అని చెప్పేసి మగవాడు భావిస్తుంటాడు. ఎంత మాత్రం కూడా కాదు మహాశిలారా. స్త్రీకి ఆ పరద అనేది ఒక రక్షక కవచం లాంటిది. మరి చెడు చూపుల నుండి రక్షించుకోవడానికి అది ఆమెకు ఒక రక్షణ కవచంలో ఉపయోగపడుతుంది. అది కేవలం ఆమె అందచందాలకే అది అడ్డు తప్పించి ఆమె చేసే ఏ పనికి కూడా అడ్డు కాదు. ఆమె చదువు చదువుకోవచ్చు, ఆమె అవసరమైతే ఉద్యోగం కూడా చేయవచ్చు, ఆమె ఏ రంగంలోనైనా మరి ఎంతో ఉన్నతంగా అభివృద్ధి చెందవచ్చు. కానీ ఆమె శక్తి సామర్థ్యాలకు, ఆమె టాలెంట్కు ఎంత మాత్రం కూడా అది అడ్డు కాదు. కేవలము మగవాడి నుండి రక్షణ నిమిత్తమే ఆ పరద అనేది ఆమెకు ఒక రక్షణ కవచం లాంటిది. ఈ విధంగా దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు కూడా అనేక సందర్భాల్లో మరి మహిళలకు సంబంధించినటువంటి హక్కుల గురించి మరి తెలియజేయడం జరిగింది. దైవ ప్రవక్త తెలియజేశారు, నీ తల్లిని సేవించు, ఆమె సేవలో నిన్ను స్వర్గం ఉన్నది అని చెప్పడం జరిగింది. మరి ఒక వ్యక్తి వచ్చి, ఓ దైవ ప్రవక్త, నేను నా తల్లిని మరి ఆమెను ఎత్తుకుని కాబా గృహం అంటే ఆ తీర్థయాత్ర చేయించాను, నేను నా తల్లి రుణాన్ని తీర్చుకున్నట్టేనా అని దైవ ప్రవక్తను అడిగినప్పుడు దైవ ప్రవక్త తెలియజేశారు, నీవు చేసినటువంటి ఈ పని ఆమె నీవు కడుపులో ఉన్నప్పుడు పడినటువంటి ఆ బాధ ఉన్నది చూసావా, ఆ బాధలో ఒక్క బాధకు కూడా అది సరికాదు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆమె ప్రసవ వేదన పడుతూ నిన్ను కన్నప్పుడు పడినటువంటి బాధల్లో చిన్న బాధకు కూడా నీవు జీవితాంతం ఆమె యొక్క సేవ చేసినప్పటికీ కూడా అది సరిపోదు అని దైవ ప్రవక్త తెలియజేయడం జరిగింది. ఇంకా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీరు మీ భార్యను ప్రేమించండి, బానిసల ఎంత మాత్రం కూడా చూడకండి, నిష్కారణంగా ఆమెను హింసించకండి, ఆమెలో ఏదైనా లోపం ఉన్నట్లయితే మీరు వివేకంతో సంస్కరించండి అని చెప్పడం జరిగింది. ఇంకా మీ సోదరిని అభిమానించండి, ఆమెకు కూడా మీ వాస్తులో భాగం ఉన్నదని మరవకండి అని చెప్పడం జరిగింది. ఇంకా పరాయి స్త్రీని ఎంత మాత్రం కూడా మీరు చెడు చూపుతోటి చూడకండి, ఆమె నీ తల్లి, నీ చెల్లి, నీ భార్య, నీ కుమార్తె, వీరందరూ కూడా స్త్రీలే అన్న విషయాన్ని ఎంత మాత్రం కూడా మరవకండి అని దైవ ప్రవక్త తాకీదు చేయడం జరిగింది. ఇంకా ఆడబిడ్డల్ని ఎంత మాత్రం కూడా చులకనగా చూడకండి, అదృష్టం వారు దైవకారుణ్యానికి చిహ్నాలు, మరి వారు స్వర్గానికి ద్వారా లాంటి వారు అని చెప్పడం జరిగింది. మరి ఎవరైతే ఆడబిడ్డలను గర్భంలోనే హత్య చేస్తూ ఉంటారో అబార్షణ రూపంలో, వారు మహాపాతకాన్ని చేసినట్లే దైవం అత్యంత భయంకరమైనటువంటి శిక్షను వాళ్లకు విధిస్తాడు అని హెచ్చరిక చేయడం జరిగింది. మరి ఇంకా కట్నం కోసం మీరు ఎంత మాత్రం కూడా మహిళలను వేధించకండి, కట్నం అనేది ఒక సామాజిక దురాచారము, దీన్ని మీరు రూపుమాపండి అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇస్లాం స్త్రీలకు సమానమైనటువంటి హక్కులను ఇవ్వడం జరిగింది. ఇంకా చెప్పాలి అంటే మగవారి కంటే ఇంకా ఇంకా ఎక్కువ అధికమైనటువంటి హక్కులనే మరి ప్రసాదించడం జరిగింది. మరి దైవ ప్రవక్త తెలియజేశారు, ఎవరి వద్దనైతే ముగ్గురు ఆడబిడ్డలు ఉండి వాళ్లను అతను ఎంతో చక్కగా పోషించి వాళ్లకు పెళ్లి చేసి పంపించినప్పుడు మరి నిశ్చయంగా ఆ వ్యక్తి స్వర్గానికి వారసుడవుతాడు అన్న శుభవార్తను ఇవ్వడం జరిగింది. మహాశైలారా, ప్రపంచ సంపద అంతా కూడా కలిపి ఒకవైపు అయితే ఉత్తమమైనటువంటి స్త్రీ, ఉత్తమమైనటువంటి భార్య ఒకవైపు అని చెప్పడం జరిగింది.
ఈ విధంగా దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరి ప్రవచించినటువంటి ప్రవచనాల్లో కానివ్వండి, ఆయన ఇచ్చినటువంటి ఇస్లాం ధర్మంలో కానివ్వండి, స్త్రీలకు సమానమైనటువంటి హక్కును మరి ప్రసాదించడం జరిగింది. మహాశయులారా, ఈ రోజున మనము సమానత్వాన్ని గురించి మనం మాట్లాడుతున్నాము, స్త్రీలకు సమానత్వం గురించి. కానీ ఆమెకు చట్టసభల్లో 33% రిజర్వేషన్ ఇవ్వడానికి, అది ఆ బిల్లు పాస్ అవ్వడానికి మరి ఎవరు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి. కేవలము మాటల వరకు మాత్రమే స్త్రీల సమానత్వం గురించి మాట్లాడడం జరుగుతుంది, కానీ చేతల వరకు వచ్చేసరికి ఏ మాత్రం కూడా జరగడం లేదు. కాబట్టి ఈ విధానము మారాలి. ఏ విధంగా అయితే మనిషి తనకు ఏ విధమైనటువంటి హక్కులు కావాలని కోరుకుంటున్నాడో అలాంటి సమానమైనటువంటి హక్కులే స్త్రీకి కూడా ఉన్నాయి. స్త్రీను దైవము మనిషి యొక్క ప్రక్కటెముక నుండి సృష్టించడం జరిగింది. కాబట్టి మన శరీరంలో ఒక భాగము, భార్య అనేది శరీరంలో ఒక భాగము. అందుకనే చూడండి, ఎన్ని సంబంధాలు చూసినప్పటికీ ఏదో ఒక సంబంధం మాత్రమే అది ఆ మనిషికి సెట్ అవుతుంటుంది. అంటే మన తోడుని దైవం ఎప్పుడో తయారు చేసి పెట్టేశాడు, మన పక్కటెముక నుండి దైవము తయారు చేసి పెట్టేశాడు. కాబట్టి ఎన్ని చూసినా అది ఆ సంబంధం సెట్ అవ్వదు. కానీ మనకు ఎవరైతే రాసిపెట్టి ఉండడం జరిగిందో, మన ప్రక్కటెముక నుండి దైవం ఎవరినైతే తయారు చేశాడో వాళ్ళకే ఆ సెట్ అవుతుంది ఆ సంబంధము, అది వివాహం జరుగుతుంది. అందుకనే స్వర్గంలో వివాహాలు జరుగుతాయని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. ఈ విధంగా మహాశిలారా, స్త్రీ యొక్క సమానత్వాన్ని గురించి కేవలం మాటలు కాదు, చేతల్లో చూపించవలసినటువంటి సమయం ఆసన్నమైనది. ఆమె మన తల్లి, మన చెల్లి, మన తోబుట్టువు, మన కూతురు. మరి ఆమెను ఎప్పుడైతే మనము గౌరవిస్తామో, వేదంలో ఒక సూక్తి ఉంటుంది, మరి ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో తత్ర నార్యంతే, ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు సంచరిస్తారు అన్న ఒక సూక్తి మనకు కనబడుతుంటుంది. కాబట్టి మనము స్త్రీలను పూజించనవసరం లేదు, కానీ ఆమెకు ఇవ్వాల్సినటువంటి హక్కులను ఎప్పుడైతే మనం ఇస్తామో అది మన సమాజానికి ఊపిరి లాంటిది. దైవం అల్లాహ్ మనందరికీ మరి సరైనటువంటి అవగాహనను కల్పించి మరి స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో సరైనటువంటి నడవడికను మనము నడిచే విధంగా దైవం మనందరికీ మార్గనిర్దేశాన్ని చేయాలని, దైవం మనందరికీ మరి మంచిని చేయాలని నేను వేడుకుంటూ మరొకసారి మహిళామణులకు, నా తోబుట్టువులకు అందరికీ కూడా మరి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.